హలో అండి, హాయ్ అందరికీ. చూడండి, ఈరోజు మాకు తోటల గడ్డి ఎంత గడ్డి ఉన్నదో. ఈ గడ్డి కలుతాను కోసమని ఈరోజు కూలోళ్ళని తీసుకొచ్చినాము. ఈ చెట్లు అసలు తొందరగా కవర్ కావట్లేవండి, ఎందుకంటే వర్షానికి అప్పుడు బాగా వచ్చిన వర్షాలకు తోట మొత్తం కొట్టుకుపోయింది కదా, అందుకనే ఆ భూమి గట్టి చిక్కి తొందరగా తోట కవర్ కాలేదు. ఆ గడ్డి మాత్రం విపరీతంగా పడుతుంది. ఇప్పటికీ రెండు సార్లు అయిపోయింది దీని కలుపు. ఆ చెట్లే కనబడట్లేవు చూడండి, అసలు ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ఇంతవరకు అవి కొంచెం కూడా తోట కవర్ అవుతలేదు. ఇక కాకపోయినా ఈ గడ్డి ఉన్నదాన్ని కలవక తప్పదు కదా. తోటలో కొంచెం గడ్డి ఉన్నా కూడా అంత మళ్ళీ తోటకు పచ్చ పురుగు వచ్చి అట్లా కూడా మళ్ళీ తోట నష్టం అవుతుంది. అందుకోసమనే ఇక అట్లా పచ్చ పురుగు ఎక్కువ రాకముందుకే తోటను తోటలో గడ్డి ఉంచితే మంచిది కాదని తోటను ఎమ్మటెమ్మటే కలుపుతాం. మళ్ళీ కొంచెం కొంచెం గడ్డి వచ్చినప్పుడే. ఈ గడ్డి మాత్రము ఒక సైడు బాగా ఉన్నది. ఈరోజు మాకు ఒక ఆరుగురు కూలోళ్ళు వచ్చిండ్రు. ఇప్పుడు పత్తులేరే టైం కూడా ఆ కూలోళ్ళు అందుకే దొరకట్లేరు. ఆ పత్తులేరని ఎక్కువ పోతాండ్రు. ఆ పత్తులేరబోయేసరికి ఈ టైంకు కూలోళ్ళు దొరకక ఇక వాళ్ళనైనా మూడు నాలుగు రోజుల ముందు కాంచి పిలిస్తే వచ్చిండ్రు. ఈ తోట మనం ఆ కొట్టుకపోయిన తోటను మళ్ళీ వెనకకు నారు తెచ్చి పెట్టేసరికనే కొంచెం మళ్ళీ అది ఏనుకోను చేసుడు చాలా టైం పట్టింది. ఈ తోట కానట్టుంది, వచ్చి చూసరికనే వీళ్ళకి తోట కానట్టుందని ఆ గడ్డి అంతా బాగున్నది అటు కింది సైడు. ఇక్కడనేమో ఎదగోరు, ఎందుకంటే ఆ గడ్డి కలిసినా కలవకపోయినా సరే ఆ అడ్డం అడ్డం ఎదగోరు తోలుతాండు. తోలితే ఏమన్నా గడ్డి ఉన్నా పోతుందని ఆ గడ్డి కలిస్తే చూడండి అసలు చెట్లే కనబడట్లే వల్ల. అట్లా కలిపితే మళ్ళీ కొంచెం తోట ఏమన్నా చిన్న మొలుపున్నా గడ్డి ఉన్నా పోతుందని ఆ ఎదగోరు కట్టిండు. ఒక సైడ్ వాళ్ళు కలుపుతుంటే ఒక సైడ్ ఇటు ఎదగోరు తోలుదామని తోలుతాండు. ఇక అటు ఆ మూలకు గడ్డి ఎక్కువ ఉండేసరికి ఆ గడ్డిలో కొంచెం తోలుదురా, కొంచెం గడ్డి పోతుంది తోలుదురా అని మా కూలోళ్ళు అనేసరికి ఆయన అటు పోయి తోలుతాండు. వాళ్ళ కొంచెం గడ్డి సేవ్ అవుతుంది, కొంచెం మధ్యలో గడ్డి పోతుంది ఎదగోరు తోలుతానని ఆయన ఎదగోరు కట్టమన్నారు. కట్టమంటే ఎదగోరు కట్టిండు. వీళ్ళేమో ఇటు ఇటు సైడ్ కలిసిర్రు, అసలు చెట్లే కనబడతలేవు చూడండి. ఇప్పుడు ఇక మా వాళ్ళు కలిసిర్రు కొంచెం అక్కడ దాకా కలిసిర్రు. ఇక మధ్యాహ్నం టైం అయింది, అన్నం తిన్నారు. అన్నం తిన్న తర్వాతకి మళ్ళా అన్నం తినేటప్పుడే వాళ్ళు అన్నారు కదా మాకు అది కాదు, దాన్ని కథ మాకైతే కాదని అన్నారు. ఇక మళ్ళీ రేపు వాళ్ళు రమ్మంటే రారు, రేపు పత్తులు ఎరున్నాయని నేనే వాళ్ళకు ఇన్ని కూలు అని చెప్పి ఆ కూలు మాట్లాడి ఇచ్చిన. ఇక వాళ్ళ ఎక్కువ కూలు తీసుకొని ఆ తోట కలిసి కలుద్దామని అనుకున్నారు. అన్నం తినేటప్పుడు ఈ టైంలో మా మాట్లాడినాము. ఇక తర్వాత వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత కొంచెం ఇంకా చీకటి అయినా సరే లేట్ అయినా సరే కలుద్దాం అన్నట్టుగా అనుకున్నారు. మళ్ళీ ఎందుకంటే ఆ చిలక దూరం ఉంది, అంత దూరం మేము రాలేము కదా, మళ్ళీ రేపు అయినా మేము అందరం పత్తులు ఒప్పుకున్నాము, ఇక రామని వాళ్ళు అన్నారు. అనేసరికి మళ్ళీ నేను ఇక రేపు రాకపోతే ఇబ్బంది అవుద్ది కదా అని వాళ్ళకు కూళ్ళు మాట్లాడిచ్చిన. ఇక కూళ్ళు మాట్లాడేసరికి ఇక వాళ్ళే తొందర తొందర కొంచెం వెనక ముందైనా కలుస్తారు కదా అన్నట్టుగా కలుతారు. ఇక వాళ్ళు ఇటు కలిసిన సైడ్ మళ్ళీ ఇట్లా చూడండి ఏదో గొర్రె తోలితే కొంచెం నీట్గా అవుతుంది కదా, ఏమన్నా మొలుపున్నా ఏమన్నా ఉన్నా ఆ పోతుంది, తోట కూడా మంచిగా ఉంటుందని ఎదగొర్రె తోలుతాండు.
ఇక వాళ్ళకు వాళ్ళే మాట్లాడుకొని తొందర తొందర కలుతారు గడ్డి. నేను మాత్రం ఈరోజు ఎండ బాగా కొట్టింది. కొట్టేసరికనే వాళ్ళకి ఆ మంచి నీళ్ళు పోసుడు, వాళ్ళకు మళ్ళీ వాళ్ళకి అన్నాలు అందించడం, మంచినీళ్ళు పోసుడు, నాకు ఇదే సరిపోయింది. ఇక ఇట్లా తోట తోలుతా అంటే నేను కొంచెం మందే మందేసిన చెట్లకు. సో చూడండి, సాయంత్రం ఆరు ఆరున్నర అయింది. ఇక వాళ్ళ తోట తొందర తొందర కలిసిర్రు, పోతారు ఇంటికి. ఒక్కొక్కటి అక్కడ గడ్డి కుప్పలు పోయే దారిలో చిన్నగా ఎందుకు పోవాలి, ఖాళీగా ఎందుకు పోవాలని ఆడ గడ్డి కుప్పలు ఉంటే అందుకొని పోతారు వాళ్ళంతా. కొంచెం ఇంకా వీళ్ళు మావాడలు కాబట్టి కొన్ని గడ్డి కుప్పలు కూడా అందుకున్నారు. వాళ్ళు మాత్రం చిలక ఇల్లు చాలా అంటే మాకు రెండు మూడు కిలోమీటర్లు ఉంటుందండి మా బావి కాడికి చిలకాడికి. ఇప్పుడు ఆరున్నర అయింది కదా, వాళ్ళ ఇంటికి పోయేసరికి గంట టైం ఖచ్చితంగా పట్టుతుంది. మేము ఇంత దూరం నడవ, అంత దూరం నుంచి మేము ఇంటి దాకా నడవలేము. ఇప్పటిదాకా చీకటైన దాకా కలిసినాము. ఎద్దుల బండి కట్టమని వాళ్ళు అంటే ఆయన ఎదగొర్రి ఇడిచి ఎడ్ల బండి కడదామని ఎదగొర్రిప్పిండు. ఇంకా వాళ్ళ పాపం ఆ కూళ్ళు మాట్లాడుకున్నారు కదా, తొందర తొందర కలిసరికి దూపైందేమో, కొంచెం ఎండ కొట్టింది, యాష్టకు వచ్చినట్టు కొద్దిసేపు కూర్చున్నారు వాళ్ళు అంత. మళ్ళీ ఆరున్నర అయినా కూడా కూర్చున్నారు. కూర్చొని ఎడ్ల బండి కట్టు, ఎడ్ల బండిలో పోదామని అనేసరికి ఇక ఆయన కూడా ఎదగొర్రిప్పిండు. ఆ ఎడ్ల బండి కడదామని ఎదగొర్రిప్పి ఎడ్ల బండి కడతాడు. పాపం వాళ్ళు కావాలని తొందర తొందర కలిసిరు కదా, వాళ్ళకు దూపైనట్టుంది. ఆ మంచినీళ్ళు తాగుతారు. ఎడ్ల బండి కడితేనే పోతామంటే మళ్ళీ ఆయన ఎడ్ల ఎడ్ల బండి కట్టిండు. అటు ఇటు చేసి తోట కలుపు మొత్తం ఖతం చేసిరండి. ఆ కూళ్ళు మాత్రం మాట్లాడుకోకపోతే కాకపోవు, వాళ్ళు కొంచెం ఇక లేట్ అయిన దాకా ఉన్నారు అది కావాలని. ఈరోజు మాత్రం పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆ తోట గడ్డి వాళ్ళు కొంచెం బాగా గడ్డి ఉంది, గింత గడ్డి అయిన దాకా ఉంచుకుంటావా అదొకటి ఇదొకటి అనుకుంటా కలిసిరు. ఈ వాళ్ళు పాటలు పాడుకుంటా అటో ఇటో కూళ్ళు మాట్లాడుకొని, ఇంకా నయం వాళ్ళు ఏదో కూళ్ళు మాట్లాడుకొని కలిసరికని అయిపోయింది. కానీ లేకపోతే రేపు వాళ్ళందరూ పత్తులు ఒప్పుకున్నారు. మళ్ళీ రేపటి వరకల్లా పదును పోవు, అయ్యే వాళ్ళు రాకపో ఇబ్బంది అయ్యేది ఉండే. ఈ వ్యవసాయం చేసి తోటలు పెడితే మాత్రం అసలు ఏం మిగలట్లేదు. కాకుంటే ఇక తోట అన్ని తీర్ల పంటలు వేయాలి కదా, దేంట్లోనన్నా ఒక దాంట్లో లాభమో నష్టమో వస్తుంది అన్నట్టుగా అన్ని తీర్ల పంటలు వేసుడే తప్ప ఏం లేదు. ఇప్పటికే రెండు సార్లు కలిసినాం కదా. చూడండి మా కూలోళ్ళు ఎట్లా బండమా, చాలా దూరం ఉండేసరికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.